హిందూ మహాసముద్రంలో మెరైన్ హీట్ వేవ్, ప్రకృతి మాడి మసైపోతుందని శాస్త్రవేత్తల ఆందోళన. అయితే వేడి లేదంటే వానలతో బీభత్సం తప్పదని హెచ్చరిక. భారతదేశం చుట్టూ ఉన్న హిందూ మహాసముద్రం పెను ప్రమాదంలో పడింది. అది భారతదేశం పైన తీవ్ర ప్రభావం చూపబోతుందన్న ఆందోళన వ్యక్తమవుతుంది. అణుబాంబు సృష్టించే విధ్వంసం అంతా ఇంత కాదు. అది పుట్టించే వేడిని ఊహించలేం. అలాంటిది 10 ఏళ్ల పాటు ఆగకుండా అణుబాంబులు కురిస్తే ఎంత వేడి ఉత్పన్నమవుతుందో అంతటి వేడికి హిందూ మహాసముద్రం గురి కాబోతోందట. వేడెక్కిన సముద్ర జలాల ప్రభావం మన దేశం పైన పడుతుందని శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆ వేడి ధాటికి పచ్చని ప్రాంతాలన్నీ మాడి మసైపోతాయి. గత 4 దశాబ్దాలుగా వాతావరణాన్ని పరిశీలించిన శాస్త్రవేత్తలు వేసిన అంచనా ఇది. Indian Institute of Tropical Meteorology అధ్యయనం ప్రకారం మెరైన్ హీట్ వేవ్ సమస్య అంతకంతకు పెరుగుతోంది. దీనివల్ల ఈ భూగోళంపై పడే ప్రభావం అంతా ఇంత కాదట.